సికింద్రాబాద్ లో వైద్య శాఖ అధికారులు తనిఖీలు చేశారు. మారేడుపల్లి అడ్డగుట్ట ప్రాంతంలో పలు క్లినిక్లపై వైద్య మండలి సభ్యులు దాడులు నిర్వహించారు. నకిలీ వైద్యుల పేరుతో జరుగుతున్న మోసాలు పెరగడంతో ఈ దాడులు చేసినట్లు సమాచారం. పలువురు ఆర్ఎంపీలకు వైద్య అర్హతలు లేకపోవడంతో వారి క్లినిక్లకు నోటీసులు అందించారు. నకిలీ ఆర్ఎంపీలపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, వైద్య మండలి నుంచి సైతం తగిన చర్యలు తీసుకుంటామని మండలి అధికారి ప్రతిభాలక్ష్మి తెలిపారు.
మండలి ఆల్మోస్ట్ గత పదిహేడు సంవత్సరాల తర్వాత నూతనంగా మొన్న జనవరిలోనే కొత్త బాడీ ఏర్పడడం జరిగింది. ఆ కొత్త బాడీ ఏర్పడిన తర్వాత మొత్తం రాష్ట్రం అంతటా తనిఖీలు చేయడం స్టార్ట్ చేశాము. సో ఇప్పటికే దాదాపు వంద మందికి పైగా నకిలీ వైద్యుల పైన ఎఫ్ఐఆర్లు బుక్ అయినాయి. సో కొంతమందిని రిమాండ్ చేసి చంచల్గూడ జైలు కూడా పంపించడం జరిగింది. ఎవరైతే అర్హత లేకుండా అలోపతిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారో, ఏదైతే ఎంబీబీఎస్ డిగ్రీ అర్హులు మాత్రమే ప్రాక్టీస్ చేయాల్సిన అలోపతిక్ మెడిసిన్ ని ఎవరైతే అర్హత లేకుండా ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళందరి పైన కూడా చర్యలు తీసుకుంటున్నాము. వాళ్ళందరి పైన కూడా సంబంధిత అధికారులకి, పోలీసులకి ఫిర్యాదులు చేస్తున్నాము. పోలీసులు కూడా వేగంగానే స్పందించి ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి తరఫున గత కొన్ని వారాలుగా అనేక మంది అర్హత లేకుండా వైద్యం చేస్తున్న నకిలీ వైద్యుల సెంటర్స్ పై దాడులు చేస్తున్నాము. దానిలో భాగంగానే ఈ రోజు మారేడ్పల్లి అడ్డగుట్ట ఏరియాస్ లో తనిఖీలు నిర్వహించాము. ఆ తనిఖీలలో దాదాపు ఆరుగురు అర్హత లేకుండా వైద్యం అందిస్తున్న వాళ్ళు కలిశారు. వాళ్ళు ఇస్తున్న ట్రీట్మెంట్ చూసి మేము నిజంగా విస్తుపోయాము. ఆ ప్రతి ఒక్కరి దగ్గర యాంటీబయాటిక్స్, స్టీరాయిడ్స్, గ్లూకోజ్లు, ఇంజెక్షన్స్ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉన్నాయి. ఒక్క చోట కూడా బయోమెడికల్ వేస్ట్ ఎట్లా పడేస్తారు అంటే దానికి ఆన్సర్ లేదు. అంటే జస్ట్ మున్సిపాలిటీ లో ప- పడేస్తున్నారు అనమాట ఆ బయోమెడికల్ వేస్ట్ కూడా. సో అనేక రకాలుగా పబ్లిక్ హెల్త్ ను ఆడుకుంటున్నారు. ఎలాంటి అర్హత లేకుండా వీళ్ళ ప- ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. ఆల్రెడీ ఇలాంటి వాళ్ళ మీద వందకు పైన ఎఫ్ఐఆర్లు బుక్ అయ్యాయి. కొంత.